Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈ రోజు మన టాపిక్ చాలా సీరియస్ టాపిక్ అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. ఏమిటది అంటారా? ఏం లేదు, ఇవాళ అందరినీ కుదిపేస్తున్న బెట్టింగ్ యాప్స్. ఈ బెట్టింగ్ యాప్స్ ఏంటంటే డ్రీమ్ లెవెన్, my eleven లాగా ఫ్యాంటసీ గేమ్ యాప్స్ అస్సలు కాదు, ఫక్తు ఫ్రాడ్ యాప్స్ అన్నమాట. ఈ తేడా తెలియక ట్రాప్లో పడిపోతున్నారు యువత. ఈ బెట్టింగ్ యాప్స్కి ఎలాంటి వ్యాలిడేషన్స్ ఉండవు. ఇవి నైంటీ నైన్ పర్సెంట్ ఇండియా నుంచి అస్సలు ఆపరేట్ అవ్వవు. వీటి సర్వర్స్ అన్నీ కూడా మంగోలియా, మారిషస్, మలేషియా, సుడాన్ వంటి దేశాల నుంచి ఆపరేట్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే అక్కడైతేనే ఆర్థిక నేరాలకు లూజ్ గ్రౌండ్ ఉంటుంది కాబట్టి. ఇక ఈ బెట్టింగ్ యాప్స్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ స్కామ్, తేనె పూసిన కత్తుల్లాంటివి. వీటిల్లో రిజిస్టర్ అయ్యి మొదటగా మినిమం మనీ డిపాజిట్ చేశాక వాళ్ళ గేమ్ స్టార్ట్ అవుతుంది. మొదట్లో ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు అంటూ ప్రైజ్ మనీ ఇచ్చేస్తూ ఉంటారు. ఏంటి నా దగ్గర ఇంత టాలెంట్ ఉందా అని ఇంకా ఇంకా మనీ పెట్టేస్తుంటాం. అక్కడ స్టార్ట్ అవుతుంది అసలు గేమ్. ఎందుకంటే వీళ్ళ టార్గెట్ దిగువ తరగతి యువత కావడం వల్ల వాళ్ళ అవసరాలను అవకాశాలుగా మార్చుకొని ఇంకా ఇంకా డబ్బులు పెట్టించి పాయింట్ ఆఫ్ నో రిటర్న్ అనే సిచ్యుయేషన్కి తీసుకువెళ్తారు. ఫ్రెండ్స్ దగ్గర, చుట్టాల దగ్గర, తెలిసిన వాళ్ళందరి దగ్గర ఆల్రెడీ వీటి కోసం అప్పులు చేసేశాక ఇంకెక్కడికి పోలేడు అని తెలిసి మళ్ళీ వాళ్ళే వీడికి లోన్ యాప్స్ని కూడా పరిచయం చేస్తారు. మళ్ళీ అప్పు చేయడం, గెలిచాక తీర్చుకుందాం అని ఆ లోన్ యాప్స్లో కూడా మళ్ళీ మళ్ళీ అప్పులు చేసి దాన్ని మళ్ళీ ఈ బెట్టింగ్ యాప్స్లోనే పెట్టేలా చేస్తూ ఉంటారు. ఇవి కాక డేటా బ్రీచింగ్ కూడా. మన ఆధార్ నెంబర్స్ నుంచి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ వరకు మొత్తం సమాచారం కూడిన డేటాని బ్లాక్ మార్కెట్లో యథేచ్ఛగా అమ్మేస్తూ ఉంటారు. అంటే ఇదొక సాలిగూడు. ఒక్కసారి ఆశపడి అడుగెట్టామా ఇక అంతే, అక్కడ ఇరుక్కుపోవాల్సిందే. వీటి వల్ల ఒక పక్క అప్పులు, ఇంకో పక్క స్నేహితులు సమాజం ముందు అవమానం, ఇంకో పక్క తల్లిదండ్రులు తోబుట్టుని వాళ్ళ ముందు నిలబడలేని భయం, ఆఖరికి అఘాయిత్యాలు. కానీ ఇక్కడ దారుణమైన విషయం ఏంటంటే ఇలాంటి బెట్టింగ్ యాప్స్ని సెలబ్రిటీస్ ప్రమోట్ చేయడం. వీళ్లతో పాటు ఒక మోస్తారు ఫాలోయర్స్ ఉన్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా కాసుల కకృతితో ప్రమోట్ చేయడం. ఇదెంత దారుణం. వీళ్ళ ఫాలోయర్స్ మోస్ట్లీ యువతే అయి ఉంటారు, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుర్రాళ్ళే అయి ఉంటారు. కాబట్టి ఈ ఇన్ఫ్లుయెన్సర్స్కి ఫ్యాన్సీ రేట్ ఇచ్చి ఇన్ఫ్లుయెన్స్ చేస్తే ఆ యువత ఈజీగా ట్రాప్ అవుతారు. పైపెచ్చు యూత్ని ట్రాప్ చేయడానికి పే బ్యాక్ పాలసీలు కూడా పెడుతూ ఉంటారు ఇన్ఫ్లుయెన్సర్లు. బెట్టింగ్ యాప్స్ నిర్వాహకుల కన్నా అవి ఫ్రాడ్ అని తెలిసి కూడా వాటిని ప్రమోట్ చేసి అమాయకపు యువతను ఈ ఉచ్చులో పడేలా చేసే ఈ సెలబ్రిటీస్ని, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ని ముందు లోపల వెయ్యాలి అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. అందుకే ఐపీఎస్ sajjanar సార్ ఫైర్ అయ్యారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అయిన bayya sunny yadav ఇంకా local boi nani అనే వాళ్ళు వందల్లో ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసి యువతను ట్రాప్ చేస్తున్నారని, వాళ్ళ అక్రమార్జనలకు యువతను బలి చేస్తున్నారని ఫైర్ అవడమే కాకుండా లీగల్గా కేసులు కూడా ఫైల్ చేశారు. నిజంగా వీళ్ళు ఎంత దారుణం అంటే, ఈ సన్నీ అనేవాడు యూత్ని ఎంతలా ప్రలోభ పెట్టేవాడంటే, ఎగ్జాంపుల్కి మీరు ఫోన్ కొనాలనుకుంటే కష్టపడి డబ్బులు సంపాదించాల్సిన అవసరమే లేదు, జస్ట్ నేను చెప్పే యాప్ ఇన్స్టాల్ చేసుకుని మొబైల్ షాప్కి వెళ్ళి మీరు మోడల్ సెలెక్ట్ చేసుకునే టైంలోనే ఒక బెట్టింగ్ గేమ్ ఆడేసి ఆ డబ్బులతో యథేచ్ఛగా దర్జాగా ఫోన్ కొనేసుకోవచ్చు అని లైవ్లో వీడియో షూట్ చేసి మరీ ఇన్ఫ్లుయెన్స్ చేశాడు. అలాంటి వీడియోలు వందల్లో చేశాడని చెప్పుకుంటున్నారు. అవి చూసి ఆకర్షితులయ్యి ట్రాప్ అయ్యే యువత లక్షల్లోనే ఉంటారు. అంత స్వీట్గా చూపిస్తే అంతేగా మరి. అసలు ఇలాంటి వాళ్ళను ఏం చేసినా తప్పు లేదని అంటున్నారు జనం. కాబట్టి ఏ గొట్టంగాడు చెప్పినా కూడా ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ జోలికి మాత్రం వెళ్ళకండి, అవి ఫక్తు స్కామ్ అని హెచ్చరిస్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.